JKR sir దగ్గరికి వెళ్ళి మీకు ఒక సొల్యూషన్ చెప్తారు, మీ డేట్ ఆఫ్ బర్త్ అక్కర్లా ఏం అక్కర్లా, ఉంటే తీసుకెళ్ళండి, లేకపోతే చేతి రాతను బట్టి చెప్తారు అన్నారు. నేను మొదట ఆశ్చర్యపోయాను, చేతి రాత చెప్పడం ఏంటి, నాకు తెలియని సబ్జెక్ట్ అనుకున్నాను, న్యూమరాలజిస్ట్ అనేది నాకు అంతకుముందు తెలియదు. సరే ఇక్కడికి వచ్చాను, మీకు నచ్చితే డబ్బు ఇవ్వండి లేకపోతే లేదని కూడా ఓపెన్గా చెప్పారు. ఇక్కడ డబ్బు కాన్సెప్ట్ కాదు, మీ ప్రాబ్లం ఏంటనేది చెప్తాను నేను, మీరు కూర్చోండి అని చెప్పి నా డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని పావు గంటలో మొత్తం స్క్రిప్ట్ అంతా చెప్పేశారు. ఇది బాబు ఇట్లా ఉంది, దీనివల్ల ఈ ఫాల్ట్ వచ్చింది, ఇక్కడ ఈ ఫాల్ట్ వచ్చింది, నువ్వు ఈ విధానంగా రైటింగ్ మార్చుకో, ఈ విధానంగా ఈ అంకెల ద్వారా నువ్వు లైఫ్ని మార్చుకో.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ప్రతిరోజు మీరు పూజ అయిన తర్వాత ఈ మంత్రాన్ని 9 సార్లు పఠించారు అంటే మీ ఇంట్లో ఉన్న సర్వ వాస్తు దోషములు తొలగటమే కాక అష్టైశ్వర్య భోగభాగ్యాలు కూడా కలిగి తీరతాయి. అందుకని మనం ప్రతిరోజు కూడా పూజ చేస్తాం. పూజ తర్వాత ఆరతి ఇవ్వకముందే ఈ మంత్రాన్ని 9 సార్లు పఠించి చూడండి. ఓం నమో భగవతే విష్ణవే, ఓం నమో భగవతే విష్ణవే అనే మంత్రాన్ని 9 సార్లు మనసులో గనక జపించి మీ సంకల్పం చెప్పుకున్నట్లయితే, తర్వాత హారతిచ్చి మీరు వ్యాపారం చేసేవాళ్ళైతే వ్యాపారం ఆరోగ్యమని, ఉద్యోగం చేసేవాళ్ళైతే ఉద్యోగం ఆరోగ్యమని సంబోధించి ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని 7 సార్లు హారతిస్తూ చేయండి. ఓం వ్యాపారం ఆరోగ్యమాయుష్యమనంత సౌఖ్యం సంపత్ సమృద్ధం శుభ సన్నిధానం కర్పూర దీపేన లభస్య దేహి నీరాజయే వెంకటనాథం నిత్యం. ఈ మంత్రాన్ని హారతిస్తూ చేయండి. ఫస్ట్ మంత్రం 9 సార్లు చేయండి. ఈ మంత్రం 7 సార్లు హారతిస్తూ చేసినట్లయితే ప్రతిరోజు కూడా పూజ అనంతరం ఈ 2 మంత్రాలు మీరు జపించినట్లయితే ఉద్యోగం కావాలన్నా, వ్యాపారం కావాలన్నా, వివాహం కావాలన్నా, మీ ఇంట్లో శుభకార్యాలు జరగాలన్నా, మీ ఇంటి వాస్తు దోషములు తొలగాలన్నా కూడా ఈ 2 మంత్రాలు పూజ అనంతరం చేయవలసినవి. చేసి చూడండి. ఇలా ఒక మండలం నుంచి 108 రోజులు చేసేలోగా మీకు ఇష్టకార్యసిద్ధి, వాస్తు దోషాలు తొలగిపోతాయి అని మన పెద్దలు తెలియజేస్తున్నారు. నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR gem TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః.